ఏపీలో మంత్రుల పనితీరును కేబినెట్లో వివరించారు సీఎం chandrababu. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మినిస్టర్ల పనితీరును విశ్లేషించారు. డిసెంబర్ వరకు ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రుల పనితీరు ఆధారంగా ర్యాంకులు ఇచ్చారు. ఫైళ్ల క్లియరెన్స్లో తాను 6వ స్థానంలో ఉన్నానని అన్నారు ముఖ్యమంత్రి. డిప్యూటీ సీఎం pawan kalyan 10వ స్థానంగా ఉన్నట్టు చెప్పారు. తొలి స్థానంలో ఫరూక్, చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారని తెలిపారు. అలాగే 2, 3 స్థానాల్లో కందుల దుర్గేష్, కొండపల్లి ఉండగా 4, 5 స్థానాల్లో నాదెండ్ల మనోహర్, డిబివి స్వామి ఉన్నారు. 7వ స్థానంలో సత్యకుమార్, 8వ స్థానంలో లోకేష్, 9వ స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి, 11వ స్థానంలో సవిత, 12వ స్థానంలో కొల్లు రవీంద్ర ఉన్నారు. ఇక 13వ స్థానంలో గొట్టిపాటి రవికుమార్, 14వ స్థానంలో నారాయణ, 15వ స్థానంలో టీజీ భరత్, 16వ స్థానంలో ఆనం రామ్ నారాయణ రెడ్డి, 17వ స్థానంలో అచ్చెన్నాయుడు, 18వ స్థానంలో రామ్ ప్రసాద్ రెడ్డి, 19వ స్థానంలో సంధ్యారెడ్డి, 20వ స్థానంలో వంగలపూడి అనిత ఉన్నారు. ఇక సత్యప్రసాద్కి 21, నిమ్మల రామానాయుడికి 22, పార్థసారథికి 23, పయ్యావుల కేశవ్కి 24, వాసంశెట్టి సుభాష్కి 25వ ర్యాంక్ ఇచ్చారు సీఎం chandrababu.